శ్రీకృష్ణుని ఎడబాటును తట్టుకోలేకపోతున్నాడు మహాధీరుడైన పాండవ మధ్యముడు. ఇంద్రాదులను కూడా ధనుర్విద్యలో మెప్పించిన కిరీటి హృదయంలోని ఆరాటం అతనిని నిలువనీయడం లేదు. తన దుఃఖావేశాన్ని అన్నకు ఇలా తెలుపుకుంటున్నాడు.
అటమటమయ్యే నా భజనమంతయు భూవర నేడు చూడుమా! ఇటువలె గారవించు జగదీశుడు కృష్ణుడు లేని పిమ్మటన్ పటుతర దేహలోభమున ప్రాణములున్నవి వెంటబోక నే కటకట! పూర్వజన్మమున కర్మములెట్టివి చేసినాడను. పూర్వజన్మమున కర్మములెట్టివి చేసినాడను.
ప్రభు, చేసిన శ్రీకృష్ణ భజనమంతా బూడిదలో పోసిన పన్నీరులాగా పనికిమాలినదైపోయినది చూడు. నన్నింతగా ప్రేమాదరాలతో లాలించిన జగన్నాథుడు శ్రీకృష్ణుడు లేని తర్వాత కూడా నా ప్రాణాలు ఈ కట్టె వంటి కాయం మీద మమకారంతో ఆయన వెంట పోకుండానే నిలిచి ఉన్నాయి. పూర్వజన్మలో ఎట్టి పాడు పనులు చేసినానో కదా నేను.